కుంభరాశి వారికి జనవరి పదిహేను పదహారవ తేదీలో జరగబోయేది ఇది. మీరు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోని తప్పక చూడండి. అలాగే ఈ కుంభరాశి వారి మనస్తత్వం ఏ విధంగా ఉండబోతుందో పూర్తి అంశాల గురించి మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఈ కుంభరాశి వారి యొక్క జాతకం మనం చూసుకున్నట్లయితే వీరు చాలా దయగుణం కలిగి ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుంభరాశి వారిపై గ్రహాల యొక్క ప్రభావం అనేది ఏ మేరకు ఉంటుంది, అలాగే మరో రెండు రోజుల్లో వీరి జీవితం ఏ విధంగా మారిపోతుంది, ఆర్థిక ప్రయోజనాలు ఎలా కలుగుతాయి అనే పూర్తి అంశాలని మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు అలంకార ప్రియత్వానికి కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి ప్రాధాన్యత ఇస్తారు. ఎవరైతే చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను బంధువులను విడిచిపెట్టరు. వీరు క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం కృషి చేస్తారు. ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలబడి పరిస్థితి వీరికి ఎదురవుతాయి. కార్యదీక్ష కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏవైనా సరే వీరు మొదలు పెడతారు. అయితే ముఖ్యంగా స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోపోవడం ద్వారా, ఎవరితో పడితే వారితో స్నేహం చేయడం ద్వారా జీవితంలో కొన్ని సందర్భంలో అనేక రకాల సమస్యలను వీరికి వేరే కొన్ని తెచ్చుకున్నట్టు అయినాయి. అయితే గొడవల జోలికి వెళ్తారు. అనవసరంగా మీ యొక్క స్నేహితులు ఏదైనా గొడవల ఇరుక్కుని ఉంటే వారిని కాపాడడానికి మీరు వెళ్ళి వారికంటే ఎక్కువ నష్టాన్ని మీరే పొందుతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో చెడు స్నేహాల వల్ల మీరు అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వచ్చింది. కనుక మీరు ఆలోచించి స్నేహితులను ఎంపిక చేసుకోవడం చాలా మంచిది.
ఎవరిని పడితే వారిని పూర్తిగా నమ్మకూడదు. ఎవరు ఎలాంటి వారో ముందుగా ఆలోచించి అప్పుడు స్నేహం చేయడం మంచిది. ఎందుకంటే నిజాయితీ గల వ్యక్తులను ఎప్పుడు కూడా మీ పక్కనే ఉంటూ మీ మంచి కోరుకునే వ్యక్తులను, అలాగే మీరు ఏదైనా సాధించాలి అనుకుంటే వెన్ను తట్టి మిమ్మల్ని ప్రోత్సహించే వ్యక్తులను మాత్రమే మీ యొక్క స్నేహితులుగా ఎంపిక చేసుకోండి. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు మీకు చాలామంది ఉంటారు. మీ వెనుకల గురించి మీ మాట మాట్లాడే వ్యక్తులు కూడా మీరు స్నేహితులుగా ఎంపిక చేసుకోకూడదు. అలాగే మిమ్మల్ని క్షమించే వ్యక్తులను ఎప్పుడు కూడా దూరం చేసుకోకూడదు. అలాగే మీ యొక్క జీవితంలో వారిని మీ యొక్క ప్రభావం అనేది మీపై పడుతుంది. అంటే ఆ యొక్క ప్రతికూల ప్రభావం అనేది మీ పైన పడి మీ యొక్క జీవితంలో ఎన్నో రకాల కష్టాలను, నష్టాలను మీరు అనుభవించవలసి వస్తుంది. కనుక ఈ విషయంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఉంటుంది. అయితే ఈ జనవరి నెలలో అలాగే పదిహేను పదహారవ తేదీలో ఈ కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో, ఏం జరగబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ముందుగా ఈ కుంభరాశి వారి గురించి వీలైనంత వరకు మీ యొక్క కోపాన్ని ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకునే ప్రయత్నాలైతే చేయవలసి ఉంటుంది. మీరు చక్కగా మీ యొక్క కోపాన్ని కాస్త తగ్గించుకొని అలానే నలుగురు మనుషులతో కలవడం మొదలు పెట్టినట్లయితే ప్రతి ఒక్కరి మీ అండాదండా తోడు మీపై ఉంటుంది. అయితే ముందుగా అయితే ఈ కుంభరాశి వారికి జరగబోయేది ఏంటంటే అనారోగ్య సమస్యలు ఉన్నాయో, అంటే ఇవి ఎప్పటికి నయం కావు అని అనుకుంటున్నారో, లేదంటే ఇప్పుడు తగ్గి మరల తర్వాత వస్తాయేమో అని భయం ఉంటాయో, అటువంటి ఏవైతే అనారోగ్య సమస్యలు మీకు ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. అంటే మీ యొక్క అనారోగ్య సమస్యలు అన్నీ దూరం అయిపోతాయి అని చెప్పుకోవచ్చు. ఇక మీకు సంపూర్ణ ఆరోగ్యం ప్రాప్తి చెందుతుంది. అలాగే మీకు జరగబోయేది ఇంకోటి ఏంటంటే ల్యాండ్కి సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో, మరి ఆ భూమికి సంబంధించిన సమస్యలు అవన్నీ కూడా దూరం అయిపోతున్నాయని. అలాగే మీ కెరియర్ మరియు ఆర్థిక అభివృద్ధి కూడా చెందబోతుంది. ఇక మీ యొక్క అప్పులన్నీ కూడా తీరబోతున్నాయి. అలాగే మీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది కూడా మీ చేతికి అందుతుంది. ఆర్థిక విషయంలో ఈ కుంభరాశి వారికి గొప్ప రోజులు వస్తున్నాయి. అలాగే మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి మీకు అనేక అవకాశాలు కూడా లభిస్తాయి. అలాగే దీర్ఘకాలిక ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు మిమ్మల్ని మీరు విశ్వసించండి, కానీ నమ్మకమైన నిపుణుల్ని నుండి ఆర్థిక సలహా కూడా తీసుకోండి. అలాగే ఈ కుంభరాశి వారికి కెరియర్ పురోగతిని అనేక గొప్ప అవకాశాలైతే లభిస్తాయి. ఇక మీ వ్యూహంతో ప్రతి మార్పులో విజయం సాధిస్తారు. కొత్త ఆలోచనలకు ఓపెన్గా ఉండండి. దీంతో సన్నిహితంగా పనిచేయండి. ఇది మీ కెరియర్లో ముఖ్యమైన అవకాశాలను మీకు ఇస్తుంది. మరి మీకు లభించేటటువంటి ఇష్ట దైవారాధన ఖచ్చితంగా చేయండి. ఎవరికైతే కులదైవం కానీ ఇష్టదైవం కానీ ఉంటుంది కదా, ఆ దైవాన్ని ఆరాధించండి. ఇలా ఆరాధించడం వల్ల మీకు మేలు జరుగుతుంది. అలాగే ఈ వృశ్చిక రాశి వారు ఈ రెండు రోజుల్లో పేదవారికి అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, డబ్బు దానం కానీ చేయండి. మీకు మంచి శుభ ఫలితాలైతే వస్తాయి. కనుక ఈ రెండు రోజుల్లో మీకు తోచిన సహాయం అనేది అందజేయండి. ఇలా అందజేసినట్లయితే మీరు మీ యొక్క దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ కుంభరాశి వారికైతే ఈ రెండు రోజులలో మీకు చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అలాగే కుంభరాశి వారు ఎప్పుడైతే ఎదుటి వారిని దూషించడం లేదు అంటే ఎదుటి వారిని అవమానించడం, వారిని బాధ పెట్టడం, వారిని ఏడిపించడం ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే తగ్గిస్తారో అప్పుడు మాత్రం మీరు అన్నీ కూడా సాధించవచ్చు. లేదు అంటే గనక మీ వల్ల ఇప్పటి వరకు చాలా అంటే చాలా మందిని బాధ పెట్టడం జరిగింది. కనుక దానివల్ల మీకైతే కొన్ని చోట్ల ఫలితాలు కూడా ఎదుర్కోబోతున్నారు. కాబట్టి ఇక నుంచి మీరు ఎవరినైనా సరే బాధ పెట్టడం తగ్గించడం, మరీ ముఖ్యంగా ఆడవారిని అస్సలంటే అస్సలు బాధ పెట్టకండి. అలాగే ఎప్పుడైతే ఆడవారిని బాధ పెడతారో లేదా మీ వల్ల ఆడవారు ఎవరైనా బాధపడుతున్నారు అంటే గనక మరి ఖచ్చితంగా దానికి సంబంధించిన కొన్ని ఫలితాలను ఎదుర్కోవలసి ఉంటుంది. దీని వలనైతే మీరు చాలా అంటే చాలా ఎక్కువ ఇబ్బంది పడవలసి ఉంటుంది. కనుక వీలైనంత వరకు కూడా మీరు దాని నుండి దూరంగా ఉండడానికి ప్రయత్నం అయితే చేయండి. ఫ్రెండ్స్, ఈ కుంభరాశి వారికి అయితే ఈ జనవరి పదిహేను పదహారవ తేదీలో ఇలా జరగబోతుంది. అలాగే మీకు అన్ని శుభ ఫలితాలు రావాలి అనుకున్న, మీకు మంచి రోజులు రావాలన్నా ఈ రెండు రోజుల్లో పసుపు రంగు దుస్తులను ధరించండి. పురుషులైనా స్త్రీలైనా పిల్లలైనా ఇలా ఎవరైనా సరే పసుపు రంగు దుస్తులు మీకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఈ రెండు రోజుల్లో పసుపు రంగు దుస్తులు ధరించడం వల్ల మీకు మేలు జరుగుతుంది. అలాగే మీకు అనుకూలంగా ఉంటుంది. కనుక మీకు ఈ రెండు రోజుల్లో జరగబోయేది ఇదే. కనుక మీరు ఖచ్చితంగా వీడియోని చూడండి, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.